Welcome to E69 news. మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్యపై కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత రాయపురం సాంబయ్య ఫైర్. డాక్టర్ అనే పేరుతో దళిత బిడ్డవని రాష్ట్రంలో మొదటి ఉప ముఖ్యమంత్రి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి పదవిని ఇస్తే గోచి ఊడపీక్కొని ఇప్పుడు లేచి లేచి గోచి పెడుతూ మాట్లాడడం విచారకరమని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు రాయపురం సాంబయ్య వ్యాఖ్యానించారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాజయ్యకు రాజకీయ భిక్ష పెట్టితే కాంగ్రెస్ పార్టీ అని, గత పాలకులు ప్రజలు సంపద ప్రాజెక్టుల పేరుతో దోచుకున్నారని మండిపడ్డారు.
దళిత బిడ్డవని, ఓ డాక్టరు అని, వైద్య ఆరోగ్య శాఖ తెలంగాణ రాష్ట్ర మొట్టమొదటి ఉప ముఖ్యమంత్రి పదవి వస్తే లేచి లేచి గోసిపెట్టి దాన్ని కాపాడుకోలేకపోతే దళితుల పరువే తీస్తివి తెలంగాణ రాష్ట్రంలో. మళ్ళీ ఇప్పుడు లేచి లేచి ఎగిరెగిరి పడుతున్నావు. సాగునీటి ప్రాజెక్టుల పేరు చెప్పి లక్షల కోట్ల అప్పు చేసి తెలంగాణ రాష్ట్రానికి గుడిబండగా మార్చి పోయిన గత పాలకులను వెనకేసుకొత్తా అంటే ఏమైనా రేపు పదవిస్తారేమో అని. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రతి పైసాను కూడా వృధా ఖర్చు కాకుండా తుమ్మడిహెట్టి దగ్గర మహారాష్ట్ర గవర్నమెంట్తోని చర్చలు చేసిన తర్వాతనే, కేంద్రం నుంచి అన్ని క్లియరెన్స్లు చేసుకున్న తర్వాతనే మొదలు పెడతా ఉంటుంది తప్ప గత పాలకులలాగా, కేసీఆర్ లాగా, నియంత పరిపాలనలాగా ఇష్టం వచ్చినట్టు డబ్బులు ఎక్కడ ఖర్చు పెడతలేదు. ఏ ప్రాజెక్టులనైనా అనవసర ఖర్చులు కాంగ్రెస్ పార్టీ చేస్తలేదు. ఎందుకంటే చేయడానికి డబ్బులు ఎక్కువ ఉన్నాయి, మొత్తం ఉన్న డబ్బులంతా మీరే దోపకం చేస్తారు, మీ ప్రభుత్వమే దోపకం చేసే. ఇవాళ ప్రాధాన్యత క్రమంలో ఇవాళ భారతదేశంలోనే అత్యధిక మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి అయింది తెలంగాణ రాష్ట్రంలో. ఒక్క చుక్క నీరు కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు వాడుకోకున్నా కానీ అడ్డమైన ప్రాజెక్టు పేరు చెప్పి అందిన కాడికి మోటార్లని, విద్యుత్ అని ఇష్టమచ్చినట్టు రీతిలో అప్పులు చేసిపోయిన వాళ్ళని ఇంకా వెనకేసుకొస్తున్నావు రాజయ్య. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్క ఒక్కొక్క అడుగు వేస్తుంది. ఆ ఒక్కొక్క అడుగు యొక్క ఫలితాలు ఒక 10 ఏళ్ళ తర్వాత చూడు, ఈ భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా తయారవుతుంది మీరు లూడి చేసిన తెలంగాణ రాష్ట్రం.